సార్, ఇప్పుడైతే ఈ కోర్సెస్ గురించి అంతా చెప్పారు. ఈ కోర్సెస్ ఎన్ని మంత్స్ పడుతుంది, ఎంత టైం పడుతుంది ఒకవేళ జాయిన్ అయిన తర్వాత కంప్లీట్ అవ్వడానికి? దాని గురించి కూడా మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అలాగేనండి. సో ఇప్పుడు బీఎస్సీ నర్సింగ్కి అయితే నాలుగు సంవత్సరాలు పడుతుందండి బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అవ్వడానికి. అండ్ బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్న వ్యక్తులు ఎంఎస్సీ నర్సింగ్ కూడా చేయొచ్చు. ఎంఎస్సీ నర్సింగ్ చేసిన తర్వాత ఇంకా ఆసక్తి ఉంది చదువుకోవడానికి అనుకునే వాళ్ళు పిహెచ్డి నర్సింగ్ కూడా చేయొచ్చు. ఇట్లా పిహెచ్డి నర్సింగ్ కానీ ఎంఎస్సీ నర్సింగ్ కానీ చేసుకున్న వ్యక్తులకి ఎక్కువగా ఆ, ప్రతిష్టాత్మక వైద్య విజ్ఞాన సంస్థలైనటువంటి All India Institute of Medical సైన్సెస్లో కానీ, ఈఎస్ఐ మెడికల్ కాలేజెస్లో కానీ, ఆ, ఆ మెడికల్ కాలేజెస్లో, అక్కడ ఉన్న నర్సింగ్ కాలేజెస్లో మంచి ఫ్యాకల్టీగా వెళ్ళడానికి ఆ, సుమారుగా వాళ్ళకి లక్ష ఇరవై ఐదు వేల వరకు వాళ్ళకి నర్సింగ్ ఫ్యాకల్టీకి శాలరీస్ కూడా స్టార్టింగ్ శాలరీసే ఉంటాయి. వాటికి వెళ్ళొచ్చు. B Sc nursing four years complete అయిపోతేనే వాళ్ళు బీఎస్సీ నర్సింగ్లో ఆ, ప్రభుత్వ ఉద్యోగానికి వాళ్ళు వెళ్ళొచ్చు. అలాగే కోర్సు పూర్తయిన తర్వాత ఇలాంటి నేను చెప్పిన ఇప్పుడు వైద్య విజ్ఞాన సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రతిష్టాత్మకంగా ఉండే ఎయిమ్స్ కావచ్చు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు హాస్పిటల్స్ కావచ్చు, ఈఎస్ఐ హాస్పిటల్స్ కావచ్చు, ఈఎస్ఐ మెడికల్ కాలేజెస్ కావచ్చు, ఆర్మీ హాస్పిటల్స్ కావచ్చు, నేవీ హాస్పిటల్స్ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ హాస్పిటల్స్ కావచ్చు. అలాగే ప్రతిష్టాత్మక వైద్య విజ్ఞాన సంస్థలు ఇవి కాకుండా ఉన్నాయి ఉన్నాయి ఇంకా. అంటే జిప్మర్, పాండిచ్చేరిలో ఉన్న జిప్మర్ కావచ్చు, పూణేలో ఉన్న ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ కాలేజ్ కావచ్చు, చండీగఢ్లో ఉన్న Post Graduate Medical Education Research Institute Chandigarh కావచ్చు. అలాగే ఇంకొన్ని ఇంకా సుమారు ఒక పది పదిహేను వరకు కూడా సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ ఆ, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నర్సింగ్ విద్యార్థులందరికీ కూడా అవకాశాలు ఇస్తుంది. సో అందులో ఉద్యోగం కనుక ప్రభుత్వ ఉద్యోగం కొలువులో కనుక జాయిన్ అయితే రమారమి తక్కువలో తక్కువ ఇప్పుడు లక్ష రూపాయల శాలరీ ఉంది. ఇంకొక టూ ఇయర్స్ పిఆర్సీ, కొత్త పిఆర్సీ మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కనుక ఇంకొక టూ ఇయర్స్లో కొత్త పిఆర్సీ ఇస్తే స్టార్టింగ్ శాలరీ వాళ్ళకి సుమారు రెండు లక్షల రూపాయల శాలరీ ఉంటుంది. సో నర్సింగ్ విద్యార్థులకి. ఒకవేళ మన ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాలు తీయడం అనేది తగ్గిపోయింది బాగా. ఇప్పుడు అన్ని కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలే తీస్తున్నారు. ఈ కాంట్రాక్ట్లో కూడా ఇప్పుడు ప్రజెంట్ ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది శాలరీ, నలభై వేలు ఉంది శాలరీ. ఆ, ఇప్పుడు రెండు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా కొత్త పిఆర్సీ ఇంప్లిమెంట్ చేస్తే సుమారుగా వాళ్ళకి ఎనభై వేలు శాలరీ ప్రభుత్వ ఉద్యోగంలో కాంట్రాక్ట్ బేసిస్లో వస్తుంది. ఒకవేళ ఏదైనా ప్రభుత్వ కళాశాలల్లో ఉద్యోగాలు రెగ్యులర్గా తీస్తే మాత్రం సుమారుగా లక్ష యాభై వేల జీతం ఉంటుంది బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి. ఇంకా ప్రైవేట్ సెక్టర్స్లోకి వస్తే కొన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో వీళ్ళకి ఇరవై వేల వరకు జీతభత్యం స్టార్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి three thousand four thousand increments ఇస్తూ వాళ్ళ జీతభత్యం పెరుగుతూ ఉంటుంది. ఇంకా చిన్న చిన్న హాస్పిటల్స్ అంటే మన చిన్న చిన్న పట్టణాల్లో ఉండే ఆసుపత్రులు, చిన్న స్థాయి ఆసుపత్రుల్లో పదివేలకు తక్కువ లేకుండా బీఎస్సీ నర్సింగ్ అమ్మాయిలకి శాలరీ అనేది ఉంటుంది. సో వాళ్ళ ప్రణాళిక అనేది కొంచెం బాగా వేసుకొని బాగా చదివి ఆ, మంచి మంచి బుక్స్ ఉంటాయండి టార్గెట్ హై అని ఇట్లాంటి బుక్స్ ముందే అంటే ఫస్ట్ ఇయర్ స్టార్టింగ్లోనే వాళ్ళు తీసుకొని వాళ్ళు కొనుక్కొని ఫస్ట్ ఇయర్ ఎనాటమీ ఫిజియాలజీ దగ్గర నుంచి లాస్ట్ ఇయర్ వరకు వాళ్ళకు ఉండే ప్రతి కోర్స్కి సంబంధించి ఇంతవరకు ఈ సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారు సో ఆ ఎలాంటి క్వశ్చన్స్ పడినాయి ఆ క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు అనే దాని మీద అవగాహన కలిగి కలిగి ఉండడానికి ఆ టార్గెట్ హై అనే బుక్ చాలా హెల్ప్ అవుతుంది అండ్ ముఖ్యంగా ఈ కాలేజెస్లో కూడా అవేర్నెస్ రావాలి అంటే నార్త్ ఇండియన్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఈ పర్టికులర్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్లో లక్షల ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు మన సౌత్ ఇండియాలో ఈ అవేర్నెస్ చాలా తక్కువ ఉంది ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా తక్కువ ఉంది కాబట్టి దీనిపైన విస్తృతమైన అవగాహన కల్పించాలని నేను అనుకుంటున్నా అందుకని నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఒక ఇన్స్పైర్ ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఎస్పెషల్లీ పారామెడికల్ కోర్సెస్లో కానీ లేకపోతే మెడికల్ ఎంబీబీఎస్ చేసిన వాళ్ళకి కానీ నేను నా సబ్జెక్ట్ మైక్రోబయాలజీ సబ్జెక్ట్లో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పెడుతున్నా సో నెగిటివ్ మార్కింగ్తోనే సో సెంట్రల్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఎగ్జామ్ ఎలాగైతే ఉంటుందో నీట్ కానీ లేకపోతే పీజీ నీట్ కానీ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ టైప్లోనే నేను ఎగ్జామ్ కండక్ట్ చేసి నా సొంత ఖర్చుతోనే పిల్లలకి ఆ పత్రాలన్నీ ఇచ్చి అందులో గెలుపొందిన ఫస్ట్ సెకండ్ థర్డ్ పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి మెడల్స్ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చి నా ఏం నా విద్యార్థులు ప్రతిష్టాత్మక వైద్య విజ్ఞాన సంస్థల్లో ఉద్యోగాలైనా చేయాలి లేదా తదుపరి కోర్సులు ఏవైతే ఉన్నాయో మాస్టర్ డిగ్రీస్ కానీ లేదా పిహెచ్డి డిగ్రీస్ కానీ ఇట్లాంటివి చేయాలన్న లక్ష్యంతో నేను ఆ పునాది వేశాను
సార్ ఇంతసేపు మీరు బీఎస్సీ నర్సింగ్ గురించి చెప్పారు ఓకే ఒకవేళ ఫిజియోథెరపీ ఆ కోర్స్ ఎన్ని రో- ఎంత టైం పడుతుంది వాళ్ళకి ఎంత శాలరీస్ బా ఆ, వస్తుంది వాళ్ళు ఎక్కడ ఇంకా అదర్ దాన్ గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్లో ఎంతవరకు ఎక్కువ హై శాలరీస్ డ్రా చేయొచ్చు వాటి గురించి కూడా మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా
ఖచ్చితంగా అండి హరి గారు సో బ్యాచులర్ ఆఫ్ ఫిజియోథెరపీ అనే course four and half years ఉంటుందండి ఫోర్ ఇయర్స్ వాళ్ళు చదవాలి ఆ, కాలేజీలో విత్ క్లినికల్ ట్రయల్స్ ఉంటాయి ట్రయల్స్తో పాటు ఒక సిక్స్ మంత్స్ వాళ్ళు ఆ, దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ఆ, వాళ్ళు థెరపీ నేర్చుకోవాల్సి ఉంటుంది అట్లా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళకి కోర్సు ఉంటుంది బ్యాచులర్ ఆఫ్ ఫిజియోథెరపీ కోర్సు తర్వాత వాళ్ళు టూ ఇయర్స్ ఎంపీటీ డిగ్రీ చేయొచ్చు ఆ తర్వాత ఒక మూడేళ్ల పాటు పిహెచ్డి డిగ్రీ కూడా చేసుకుంటే వాళ్ళు ఆ ఫిజియోథెరపీ కళాశాలల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా అసోసియేట్ ప్రొఫెసర్గా ప్రొఫెసర్గా ప్రిన్సిపాల్స్గా పనిచేయడానికి అవ- అద్భుతమైన అవకాశం ఉంటుంది అండ్ ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఫిజియోథెరపీ కళాశాలన్నీ కూడా ఇంతవరకు గవర్నమెంట్ గవర్నమెంట్ ఏవీ లేవు అన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూట్సే ఉన్నాయి అండ్ గౌరవ ఎన్టీఆర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆ, శ్రీ ఆ, చంద్రశేఖర్ సార్ గారు ఈరోజు ఆ, జరిగిన ఒక కార్యక్రమంలో చెప్పారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కొత్త ఫిజియోథెరపీ కళాశాలల్లో ప్రభుత్వ ఫిజియోథెరపీ కళాశాలలు కూడా ఏర్పాటు చేయాలనే తలంపుతో ఉన్నట్లు ఇది ఒక మంచి శుభసూచకంగా ఉంది అండ్ ఆ కోర్సుల్లో కనుక చేరాలనుకుంటే ప్రభుత్వ కోర్సుల్లో వాళ్ళు ఖచ్చితంగా నీట్ ఎగ్జామ్ రాసి ఆ నీట్ ఎగ్జామ్లో వచ్చిన ర్యాంక్తో వాళ్ళు ముందుగా మంచి ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ కాలేజీల్లో సీట్లు కోరుకుంటారు. ఎందుకంటే ఫీజు చాలా తక్కువ ఉంటుంది అండ్ మెడికల్ కాలేజీలో చదువుతారు వాళ్ళు కాబట్టి. ఆ తర్వాత ఉన్నటువంటి ఫిజియోథెరపీ కళాశాలల్లో ఒక మంచి ఆ, బాగా ప్రాచుర్యం పొందినటువంటి కళాశాలను ఎంచుకొని ఎక్కడైతే వాళ్ళకి సంబంధించి శిక్షణ బాగా ఇస్తున్నారో అవి ఆచితూచి కనుక్కొని కనుక ఆ, చేరి నేర్చుకుంటే వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తే ఉంది. వాళ్ళకు కూడా శాలరీస్ మంచిగానే ఉన్నాయండి. అండ్ ముఖ్యంగా వాళ్ళకి ఒక మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అని ఉంటుందండి. ఇండియాలో ఉన్న ఆ, అన్ని స్పోర్ట్స్కి సంబంధించిన ఇండియాలో ఉన్నటువంటి సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ కొన్ని వందల ఉద్యోగాలని ప్రతి సంవత్సరం కూడా తీస్తూ ఉంటుంది ఫిజియోథెరపిస్టులని. అక్కడ స్టార్టింగ్ శాలరీ స్కేలే సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఉంటుంది. అండ్ విత్ ఆల్ రిమైనింగ్ అన్నిటికి కలిపి సుమారుగా ఒక లక్ష రూపాయలు పైబడి వాళ్ళకి మంత్లీ శాలరీ వస్తుంది. అండ్ అలాగే అన్ని సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్, ఇందాక నేను ఏదైతే చెప్పానో ఆ సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ అన్నింటిలో కూడా, ఎయిమ్స్లో కావచ్చు, E S I, R R B, army, navy, air force, central institutes, వీటన్నిటిలో కూడా ఫిజియోథెరపిస్టులు కూడా చాలా అవసరం. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఎక్కువ శాలరీస్ ఉంటాయి. అండ్ మన స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన దాంట్లో ఫిజియోథెరపీకి ఒక కాంట్రాక్ట్ బేసిస్లో కనుక ఉద్యోగం వస్తే నలభై వేలు ఉంది. అదే రెగ్యులర్ ఉద్యోగం అయితే ఎనభై వేల రూపాయలు ఉంటుంది శాలరీ. అండ్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఫిజియోథెరపిస్టుల పాత్ర చాలా కీలకం. ఎస్పెషల్లీ ఆర్థోపెడిక్స్ ఉన్న హాస్పిటల్స్లో ఫిజియోథెరపిస్టులు ఖచ్చితంగా డాక్టర్తో పాటు రౌండ్స్ వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. అండ్ ఈ ఉద్యోగాలే కాకుండా వీళ్ళకి వచ్చే జీతం ప్రైవేట్ హాస్పిటల్స్లో ముప్పై వేలు నలభై వేలు కాకుండా వీళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి ఫిజియోథెరపీ సేవలు అందించాలనుకున్న ఎవరికైనా అవకాశం అలాంటి అవసరం ఉందనుకుంటే వాళ్ళు ఒక గంటకి ఫిజియోథెరపీ చేయడానికి కూడా వెయ్యి రూపాయలు, అంటే తక్కువలో తక్కువ ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా, కొంచెం ప్రొఫెషనల్ ఫిజియోథెరపీ అయితే ఓ సుమారు రెండు వేల రూపాయల వరకు కూడా గంటకి ఛార్జ్ చేస్తారు. అలా ఒక ఒక ఫోర్ ఫైవ్ కేసెస్ రోజుకి వచ్చినా సరే ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇన్కమ్ వస్తుంది. అలా ముప్పై రోజులు సుమారు లక్ష రూపాయలు, లక్షన్నర సంపాదించుకోవచ్చు వాళ్ళు. సో ఒక మంచి వృత్తి విద్యా కోర్సు ఫిజియోథెరపీ కూడా. అండ్ డాక్టర్, సో వాళ్ళని కూడా డాక్టర్ అనే సంబోధిస్తారు కాబట్టి ఇది ఒక మంచి కోర్సు, ప్రత్యామ్నాయ course. M B B S, B D S and homeopathy, ayurvedic, naturopathy ఇలా డాక్టర్స్ కాని వాళ్ళు ఇంకొక doctor course physiotherapy doctor course, అందులో కూడా మంచి భవిష్యత్తు ఉందని నేను ఖచ్చితంగా చెప్పగలను.
సార్, ఫిజియోథెరపీ గురించి చెప్పారు, నర్సింగ్ గురించి చెప్పారు. అలాగనే ఆ, బయట ల్యాబ్ టెక్నీషియన్ కోర్సెస్ కూడా ఉంటాయి. కొంతమంది ల్యాబ్స్ పెట్టుకుంటారు ప్రైవేట్గా. అలాంటి ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ ఒకవేళ చేయాలనుకుంటే ఆ కోర్స్ టైం ఎంత పడుతుంది, వాళ్ళకి శాలరీస్ ఎంత ఉంటాయి గవర్నమెంట్లో, ఒకవేళ ప్రైవేట్గా పెట్టుకుంటే ల్యాబ్ ఎంతవరకు వాళ్ళు మంత్లీ అర్న్ చేయొచ్చు, అది కూడా కొద్దిగా మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
షూర్ అండి. సో మెడికల్ ల్యాబ్ టెక్నాలజీలో స్టార్టింగ్ ఇంటర్మీడియట్లోనండి వొకేషనల్ ఎంఎల్టీ అని చెప్పి ఒక కోర్స్ పెట్టడం జరిగింది and vocational medical lab technology two years చేస్తూ బ్రిడ్జ్ కోర్స్ వాళ్ళు చేసి కంప్లీట్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా బీఎస్సీ ఎంఎల్టీకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అండ్ దాంతోపాటు వాళ్ళు వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ అనేది ఏదైనా ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ ఏదైనా ఒక పెద్ద ఆసుపత్రిలో కానీ ప్రభుత్వం ఎక్కడ పర్మిషన్ ఇచ్చిందో అక్కడ వన్ ఇయర్ పాటు వాళ్ళు తర్ఫీదు పొందితే ఆ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా microbiology department pathology department and biochemistry department blood bank TB department ఇట్లాంటి కొన్ని చోట్ల వాళ్ళు ట్రైనింగ్ తీసుకుని సర్టిఫికేట్ తీసుకుంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులు అలాగే ఇంటర్మీడియట్లో బైపీసీ చదివిన వాళ్ళకు మాత్రమే కాకుండా CEC HEC MPC other courses చేస్తున్న వ్యక్తులకు కూడా Diploma in Medical Lab Technology అని చెప్పి ఒక కోర్సు ఉంది అది టూ ఇయర్స్ ఉంటుంది ఆ కోర్సు వాళ్ళకి మళ్ళీ అప్రెంటిస్షిప్ అనేది వన్ ఇయర్ అవసరం లేదనమాట డైరెక్ట్గా డిఎంఎల్టీ టూ ఇయర్స్ చేస్తే వాళ్ళకి ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది ఆ, ఆంధ్రప్రదేశ్ Medical Health Care Professionals Council వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది టూ ఇయర్స్ వన్స్ ఆ ఎగ్జామ్లో కనుక తర్ఫీదు పొంది ఆ ఎగ్జామ్కి క్లియర్ చేసుకుంటే వాళ్ళు డైరెక్ట్గా ల్యాబ్ టెక్నీషియన్గా వెళ్ళిపోవచ్చు అండ్ వాళ్ళకి తర్వాత ఫర్దర్గా చదవాలనుకుంటే వాళ్ళు బిఎస్ఎంఎల్టీకి కూడా వెళ్ళొచ్చు సో వొకేషనల్ ఎంఎల్టీ చేసిన వ్యక్తులు కానీ లేదా డిఎంఎల్టీ చేసిన వ్యక్తులు కానీ బీఎస్సీ ఎంఎల్టీలోకి వెళ్ళడానికి అర్హత ఉంటుంది అలాగే ఇంటర్మీడియట్లో బైపీసీ చదువుకున్న వ్యక్తులు డైరెక్ట్గా బీఎస్సీ ఎంఎల్టీకి కూడా వెళ్ళొచ్చు ఇంతవరకు నీట్ ఎగ్జామ్ అయితే లేదు ఒకవేళ భవిష్యత్తులో ఈ ఇయర్ నుంచి నీట్ ఎగ్జామ్ కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా నీట్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది నీట్లో అర్హత పొందాల్సి ఉంటుంది ఆ వాళ్ళకి మాత్రమే ఈ ల్యాబ్ టెక్నాలజీలో కానీ ఇతర పారామెడికల్ కోర్సెస్ ఇందాక నేను ఏదైతే చెప్పానో డయాలసిస్ టెక్నాలజీ కానీ ఈసీజీ టెక్నాలజీ కానీ క్యాథలాబ్ టెక్నాలజీ కానీ రేడియాలజీ రేడియాలజీ టెక్నాలజీ కానీ అండ్ ఎమర్జెన్సీ మెడికల్ టెక్నాలజీ కానీ ఇట్లాంటి కోర్సెస్లో కూడా ఆ, మన Doctor NTR University of Health Sciences కావచ్చు మన ఆంధ్రప్రదేశ్లో అలాగే తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ కావచ్చు అలాగే ఈ కోర్సులన్నీ కూడా ఈ బ్యాచిలర్ డిగ్రీ కోర్సెస్ అన్నీ కూడా ప్రతిష్టాత్మక వైద్య విజ్ఞాన సంస్థలు అన్నింటిలో కూడా ఉన్నాయి అక్కడ కనుక చదివితే హై ఎండ్ ఎక్విప్మెంట్ ఉంటుంది అండ్ చాలా పెద్ద హాస్పిటల్స్ అంటే మన దేశానికే తలమానికంగా ఉన్న హాస్పిటల్స్ కాబట్టి అక్కడ ట్రైనింగ్ తీసుకుంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు నీట్ ఎగ్జామ్ రాసి నీట్లో వచ్చిన ర్యాంక్తో ఎయిమ్స్లో సుమారుగా మనకి All India Institute of Medical Sciences every స్టేట్కి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాట్ చేయడం జరిగింది ప్రీవియస్గా ఒకటి మాత్రమే ఉండేది మనకి బట్ లాస్ట్ టెన్ ఇయర్స్లో సుమారుగా ఇరవై ఎయిమ్స్ ఇన్స్టిట్యూట్స్ వచ్చాయి అక్కడ సుమారు ఒక పది పదిహేను రకాల ఈ పారామెడికల్ కోర్సెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి అవన్నీ మీకు వెబ్సైట్లో ఆ, దొరుకుతాయి. ఆ వెబ్సైట్లో చూడొచ్చు ప్రతి ఎయిమ్స్ కాలేజీల్లో కూడా. అలాగే ఈ ఈఎస్ఐ మెడికల్ కాలేజెస్ పెట్టారు, అందులో కూడా ఉన్నాయి. అండ్ అత్యంత ప్రతిష్టాత్మక వైద్య విజ్ఞాన సంస్థలు జిప్మర్ పాండిచ్చేరి కావచ్చు, అలాగే C M C Christian Medical College Vellore, one of the best medical institute. అక్కడ చాలా విస్తృత పరిధిలో కోర్సెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అలాగే మన పక్కనే బెంగళూరులో Saint John's medical college Bengaluru కానివ్వండి, మణిపాల్ మె- మెడికల్ కాలేజ్ మ్యాంగ్లూర్ కానివ్వండి, ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ కాలేజ్ పూణే కానివ్వండి, పీజీఐఈఎంఈఆర్ చండీగఢ్ కావచ్చు, ఇలాంటి ఒక సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్లో కూడా ఈ కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. అండ్ వొకేషనల్ ఎంఎల్టీలో చదువుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నైన్ హండ్రెడ్ మార్క్స్ దాటి తెచ్చుకోవడానికి ఎక్కువ, నైంటీ పర్సెంట్ తెచ్చుకోవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తెలుగులో కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎక్కువ మంది జాబులు కొట్టేస్తున్నదంతా ఎవరంటే వొకేషనల్ ఎంఎల్టీ స్టూడెంట్స్. అది వాళ్ళకి వరం అనుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్మీడియట్లో ninety eight percent, ninety nine percent కూడా వచ్చిన స్టూడెంట్స్ ఉంటారు. But diploma in medical lab technology, B S C medical lab టెక్నాలజీలో ఇంతంత మార్క్స్ ఇవ్వరు. అక్కడ డిస్టింక్షన్లో పాస్ అయితేనే చాలా ఎక్కువ. సో కాబట్టి ఈ వొకేషనల్ ఎంఎల్టీ చదువుతున్న వ్యక్తులు బాగా ఫోకస్ చేసి అక్కడే ఇంటర్మీడియట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకొని ఒక వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ తీసుకుంటే వాళ్ళకి చక్కగా ప్రభుత్వ ఉద్యోగంలో కొలువైతే ఇప్పుడు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంది కాంట్రాక్ట్ బేసిస్లో. అదే రెగ్యులర్ ఉద్యోగాలు కనుక తీస్తే డెబ్బై వేల దాకా శాలరీ ఉంటుంది. సో మనకి ఆ ఉద్యోగాలు తీయట్లేదు, మన కాంట్రాక్ట్ బేసిస్లోనే తీసుకుంటే సుమారుగా ఇంకో రెండు సంవత్సరాల్లో ఆ, మన కొత్త పే రివిజన్ స్కేల్స్ వస్తే వాళ్ళకి అరవై వేల రూపాయల శాలరీ ఉంటుందండి. ఆ, ప్రభుత్వ ఉద్యోగాలు సెటిల్ అయితే వాళ్ళకి ఎక్కువ మార్కులు రావాలి. ఒకవేళ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదైనా కండక్ట్ చేస్తే ఎగ్జామినేషన్లో క్రాక్ చేయడానికి కావాల్సినటువంటి నాలెడ్జ్, తర్ఫీదు వాళ్ళకి ఖచ్చితంగా అవసరం. ఈ సబ్జెక్ట్తో పాటు general aptitude, general knowledge, reasoning వీటిపైన కూడా ఒక ఫార్టీ పర్సెంట్ క్వశ్చన్స్ ఇస్తారు. కాబట్టి అవి ఆన్లైన్ కోచింగ్స్లో కానివ్వండి, లేకపోతే మనకు మా ఆ, మన టౌన్లో అందుబాటులో ఉన్న ఇన్స్టిట్యూట్స్లో కానీ కొంచెం కోచింగ్ నేర్చుకొని ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు కనుక తర్ఫీదు పొందితే మంచి ఉద్య- జీతభత్యాలు ఉంటాయి. వాళ్ళకి స్టార్టింగ్ శాలరీస్ డెబ్బై ఐదు వేలు పైబడే ఉంటాయి శాలరీస్. ఒకవేళ కార్పొరేట్ హాస్పిటల్స్లో మనకి లైక్ అనంతపూర్లో అయితే సవేరా హాస్పిటల్ ఆ, లేదా కేర్ అండ్ క్యూర్ హాస్పిటల్, ఇట్లాంటి ఒక హాస్పిటల్స్లో కనుక ఉద్యోగం చేస్తే పదివేల రూపాయలకి తక్కువ లేకుండా వాళ్ళకి ఒక ల్యాబ్ టెక్నీషియన్కి శాలరీస్ అనేవి ఉన్నాయి. సో ఆ, వాళ్ళు సొంతంగా ఓన్గా వాళ్ళకి మంచి అపారమైన అనుభవం ఉండి వాళ్ళు సొంతంగా ఓన్గా వాళ్ళే ల్యాబ్ పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు మనకి అనంతపూర్లో ఉన్న ఒక వంద హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ హాస్పిటల్స్లో ఒక చిన్నపాటి ల్యాబ్ పెట్టుకుంటారు. అందులో చిన్న ఆటోమేటెడ్ మెషిన్స్ పెడతారు. చిన్న చిన్న టెస్ట్లన్నీ కూడా మనం ర్యాపిడ్ ఇమ్యూనోక్రోమటోగ్రఫిక్ టెస్ట్లన్నీ కూడా ఆ చిన్న చిన్న ల్యాబ్స్లోనే జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఒక ల్యాబ్ టెక్నీషియన్కి అవకాశం ఇచ్చి అక్కడే ల్యాబ్ పెట్టుకోమంటే సుమారుగా ఆ ల్యాబ్ టెక్నీషియన్ ఒక లక్ష రూపాయలు కూడా నెలకి వాళ్ళు సొంతంగా ల్యాబ్ పెట్టుకోవడం ద్వారా సంపాదించుకునే అవకాశం కూడా ఆ, ఈ కోర్సెస్లో ఖచ్చితంగా దొరుకుతుంది. అండ్ ఇదే కాకుండా క్వాలిటీ కంట్రోల్ ఆఫ్ ఇండియా క్యూసీఐ అని అంటారు, వాటిలో ఉద్యోగాలు వస్తాయి ల్యాబ్ టెక్నీషియన్స్కి. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎపిడమియాలజీ, అక్కడ టెక్నీషియన్స్కి అవసరం ఉంటుంది. Indian Council of Medical Research, అక్కడ అవసరం ఉంటుంది. అలాగే C C M B, Centre for Cellular and Molecular Biology, N I V, National Institute of Virology Pune, ఇలా అత్యంత విజ్ఞాన సంస్థలు ఉన్నాయి. నేషనల్ ట్యూబర్క్యులోసిస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది. ఆ, ఇలా నేషనల్ లెవెల్ ల్యాబ్స్ ఏవైతే ఉంటాయో ఆ, ఆ ల్యాబ్స్లో కూడా వీళ్ళకి ల్యాబ్ టెక్నీషియన్స్కి అవకాశం ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీకి సంబంధించి అక్కడ ఎయిడ్స్ నిర్ధారణ చేసే ల్యాబ్స్లో టెక్నీషియన్స్ ఖచ్చితంగా అవసరం. ప్రతి పిహెచ్సి సెంటర్స్లో కూడా ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఖచ్చితంగా అవసరం ఉంటాడు. భవిష్యత్తులో ఎవరైనా రిటైర్ అవుతూ ఉంటే కొత్త వాళ్ళని తీసుకుంటారు. అలాగే టీబీ నిర్ధారణ చేసే పరీక్షలు కొన్ని ఉంటాయి టీబీ సెంటర్స్, అక్కడ వీళ్ళ అవసరం ఉంటుంది ఖచ్చితంగా. సో ఇలా విస్తృతమైన అవకాశాలు ల్యాబ్ టెక్నీషియన్స్కి ఉన్నాయి. వీళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బట్టే వాళ్ళ డాక్టర్ గారు ట్రీట్మెంట్ అనేది రాస్తారు కాబట్టి వీళ్ళ పాత్ర, ల్యాబ్ టెక్నీషియన్స్ యొక్క పాత్ర చాలా చాలా కీలకం. అలాగే ఇతర పారామెడికల్ కోర్సెస్ కూడా ఆ ప్రొఫెషన్స్లో రేడియాలజీకి సంబంధించి, అలాగే ఆ, మన ఆ, అది యూరాలజీ కానివ్వండి, నెఫ్రాలజీ కానివ్వండి, అండ్ కార్డియాలజీ కానివ్వండి, కార్డియో థొరాసిక్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఈ టెక్నీషియన్ల యొక్క అవసరం చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఆపరేషన్స్లో వీళ్ళు కూడా పక్కనే ఉంటూ ఆ పేషెంట్ని అసిస్టెన్స్ చేస్తూ వీళ్ళు తర్ఫీదిస్తారు కాబట్టి ఆ, అలాగే ఎనస్థీషియా టెక్నాలజీ అని ఇంకొక మంచి కోర్సు కూడా ఉంది. సో వీళ్ళందరూ కూడా డాక్టర్తో అనుసంధానమే ఉంటారు కాబట్టి వీళ్ళకి జీతభత్యాలు అనేవి ఖచ్చితంగా ఒక పదివేల నుంచి స్టార్టింగ్ స్టార్ట్ అయినా సరే కార్పొరేట్ సెటప్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో వీళ్ళకి స్టార్టింగ్ శాలరీస్ ముప్పై నలభై వేలు కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం కనుక కొలువైతే ఖచ్చితంగా అరవై వేల రూపాయలు తక్కువ అయితే శాలరీ ఉండదు. ఆ, ఇలాంటి మంచి అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి. వీళ్ళు ఈ కోర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బీఎస్సీ ఎంఎల్టీ, మీరు కావాలనుకుంటే ఎంఎస్సీ ఎంఎల్టీ అనే కోర్సులోకి వెళ్ళొచ్చు, లేదా ఎంఎస్సీ మెడికల్ అనే కోర్సులోకి వెళ్ళొచ్చు, లేదా కొన్ని ఐఐటీస్లో ఉన్న మెడికల్ కాలేజెస్లో మెడికల్ మాలిక్యులర్ బయాలజీ అని చెప్పి కొత్త కోర్సు పెట్టారు. వాళ్ళే డ్యూయల్ డిగ్రీ కూడా పెట్టారు. అంటే ఎంఎస్సితో పాటు పిహెచ్డి కూడా పూర్తి చేసుకున్నటువంటి అద్భుతమైన అవకాశాలని చాలా ఐఐటీస్ ఇస్తున్నాయి. అంటే ఈ మైక్రోబయాలజీనే కాకుండా, బయోకెమిస్ట్రీనే కాకుండా, bio informatics, biotechnology, nano technology, molecular medical microbiology, ఇట్లా అపారమైన విస్తృతమైన కోర్సులు చాలా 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 ఈ సైన్స్ స్టూడెంట్స్కి అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ చేయొచ్చు. ఫైనల్గా పిహెచ్డి అండ్ అలాగే Doctor of Science, D S C. And D S C is the highest degree. Highest degree వరకు కూడా ఈ బ్యాచులర్ ఆఫ్ మెడికల్ ల్యాబ్ టెక్నాలజీలు కానీ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు వివిధ కాలేజెస్లో, ఎలాంటి ల్యాబ్ టెక్నాలజీ కాలేజెస్లో ఒక లెక్చరర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా వాళ్ళు జాబులు తెచ్చుకోవడానికి కూడా మంచి స్కోప్ ఉండేటటువంటి కోర్సు.